మిద్దె తోట సాగు ప్రారంభించిన మొదట్లో అనేక ఇబ్బందులు ఎదురయ్యాయి. మొక్కల్లో ఎదుగుదల లేకపోవటంతో పాటు పురుగుల బెడద అధికంగా ఉండేది. లోపం ఎక్కడుందో తెలుసుకుని నిపుణుల సలహాలు సూచనలు తీసుకోవటంతో పాటు సామాజిక మాధ్యమాల ద్వారా కొన్ని చిట్కాలను తెలుసుకుని ఇప్పుడు మిద్దె సేద్యంలో రాణిస్తోంది రితిక. సమయానుకూలంగా నీటిని అందిస్తూ ఎప్పటికప్పుడు మొక్కలకు పోషకాలను ఇస్తూ మేడ మీద ఓ చిన్నపాటి ఉద్యానవనాన్ని ఏర్పాటు చేసుకుంది. పెస్ట్ కంట్రోల్ కోసం లిక్విడ్ ఆర్గానిక్ ఫర్టిలైజర్లను వినియోగిస్తోంది. పదిహేను రోజులకొకసారి జీవామృతం, కంపోస్ట్ టీతో పాటు రెండు మూడు రోజులకు బియ్యం కడిగిన నీటిని మొక్కలపై పిచికారీ చేస్తోంది. వీటితో పాటే ఘనజీవామృతం, ఆవు పిడకల పొడి, బూడిదను మొక్కల మొదళ్లలో చల్లుతోంది రితిక. ఈ సేంద్రియ ఎరువులతో చక్కటి ఉత్పత్తి లభిస్తోందని హర్షం వ్యక్తం చేస్తోంది.
దీంట్లో అన్ని వెజిటేబుల్ పీల్స్, ఎండిపోయిన ఆకులు అన్నీ వేసానండి. దీంట్లో కొంచెం వర్మీ కంపోస్ట్ వేస్తాను, కొంచెము కోకోపీట్ కూడా వేస్తాను. ఇవి రెడీ అవ్వడానికి ఒక సిక్స్ మంత్స్ అన్నా పడుతుంది. దీంతో ఇది ఒక్కొక్క గుప్పెడు ఒక్కొక్క తొట్టికి వేస్తానండి. దీంతో ఈల్డ్ అనేది మంచిగా ఉంటుంది. కిచెన్ వేస్ట్ అనేది బాగా పనిచేస్తుందండి ప్రతి మొక్కకు. ఆవు పిడకలు నేను మా గార్డెనింగ్ ఫ్రెండ్ ఉన్నారండి, మనోజ్ గారని, ఆయన తెచ్చిస్తారండి ట్రక్లో. ప్రతీ నెల జీవామృతము, ఆవు పిడకలు, ఘన జీవామృతము అన్నీ ఇస్తారు. అది పదిహేను రోజులకు ఒకసారి జీవామృతము చెట్లకు వాడతాను. పదిహేను రోజులకు ఒకసారి ఇది. మళ్ళీ ఇంట్లో చేసుకున్న fertilizers, banana peels, onion peels, బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు అన్నీ స్టోర్ చేసి ఫర్టిలైజర్గా వాడతానండి. ఎండాకాలము లిక్విడ్ ఫర్టిలైజర్స్ బాగా పనిచేస్తాయి మన మొక్కలకు. నేను నేను మాత్రం అదే వాడుతున్నానండి. నా గార్డెనింగ్లో గానుగ నూనె తీసిన తర్వాత వచ్చిన చెక్క వాడతాను. ఇది నువ్వుల చెక్క అండి, ఇది పల్లి చెక్క, ఇది మస్టర్డ్ కేక్. ఆవు పిడకలు ఇది మనము వాటర్లో ఫర్మెంట్ చేసి త్రీ డేస్ చెట్లకు ఇవ్వచ్చు. ఇది వన్ ఇయర్ అయిపోయిందండి ఇది నేను ఆవు పిడకలు తెచ్చుకొని. ఇది నేను పౌడర్ చేసి కూడా నేను ప్రతి ఒక్క తొట్టికి ఒక గుప్పెడు వేస్తాను పది రోజులకు ఒకసారి.
మొక్కలకు కావలసిన పదహారు రకాల పోషకాలను ఒకే ఒక్క టీతో అందిస్తోంది రితిక. అదే కంపోస్ట్ టీ. మరి ఈ టీని ఏ విధంగా తయారు చేసుకోవాలి, దీనిని మొక్కలకు ఎప్పుడు అందించాలి, ఎలాంటి ఫలితాలు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం.
దీంట్లో మస్టర్డ్ కేక్, నీమ్ కేక్, వేప పిండి, నాలుగు అరటి పండ్లు and tea powder fifty grams tea powder వేసి త్రీ డేస్ ఇలా ఫర్మెంట్ చేసి దీన్ని వడగట్టి చెట్లకి ఇవ్వాలండి. ఒక్క మగ్గు ఇది కంపోస్ట్ టీ వేసి పది మగ్గుల వాటర్ వేసి మంచిగా డైల్యూట్ చేసి మనం చెట్లకి ఇస్తే మంచి ఫ్రూటింగ్ అండ్ ఫ్లవరింగ్ అనేది వస్తుంది.
చిన్న వన్ అండ్ హాఫ్ ఫీట్ మొక్క నుంచి పెద్ద మొక్కల వరకు ఎంతైనా ఇవ్వచ్చు దీన్ని. దీంట్లో సిక్స్టీన్ న్యూట్రియంట్స్ ఉంటాయండి. ఇది ఒక వన్ వీక్ మా మటుకే ఉంటుంది. ఒకసారి ఇచ్చినాక మిగిలిపోయినది ఒక నాలుగైదు రోజుల గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇవ్వచ్చు చెట్లకు. ఈ కంపోస్ట్ టీ అనేది మూడు రోజుల్లో తయారవుతుంది. ఇది అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ఇది వడగట్టి ఒక్క మగ్గు ఇది వడగట్టిస్తే పది మగ్గులు నీళ్లతో డైల్యూట్ చేసుకొని ఇవ్వాలి. మళ్ళీ ఒక నాలుగైదు రోజుల తర్వాత మళ్ళీ ఇచ్చుకోవచ్చు. నెలకి రెండు సార్లు ఇవ్వచ్చు. ప్రతి ఒక్క చెట్టుకి ఇది బాగా పనిచేస్తుంది. ఇది మా గార్డెనింగ్ గ్రూప్లో ఎక్స్పర్ట్ అప్పారావు గారి దగ్గర నేర్చుకున్నానండి కంపోస్ట్ టీ. ఈ కంపోస్ట్ టీ నేను మస్టర్డ్ కేక్, నీమ్ కేక్, నాలుగు బాగా పండిన అరటి పండ్లు, వాడని టీ పౌడర్, కొత్త టీ పౌడర్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్, వేపపిండి, ఇవన్నీ కలిపి అన్నీ టూ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోవాలి. టీ పౌడర్ ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకోవాలి. నాలుగు పండ్ బాగా పండిన అరటి పండ్లు వేసుకోవాలి. ఇది త్రీ డేస్కి రెడీ అవుతుంది. త్రీ డేస్ తర్వాత ఇది బాగా వడగట్టుకొని ఒక మగ్గు కంపోస్ట్ టీ అయితే పది మగ్గుల వాటర్తోని డైల్యూట్ చేసుకొని ప్రతి ఒక్క ప్లాంట్కి ఇవ్వచ్చు. దీంట్లో మంచిగా నైట్రోజన్ ఉంటుంది, మంచి గ్రీనరీ అనేది పెరుగుతుంది. ఇది ఒక మంచి ఎన్పీకే లాగా, ఒక డిఏపి లాగా ప్రతి ప్లాంట్కి మనకి బయో ఫర్టిలైజర్గా పనిచేస్తుంది, ఒక యూరియా లాగా పనిచేస్తుంది. దీనివల్ల మంచిగా పండ్లు వస్తాయి, పువ్వులు వస్తాయి, మంచి కూరగాయలు వస్తాయి. అండ్ ఇది ఒక సెవెన్ డేస్ మాత్రమే ఉంటుంది. ఈ వాడడం వల్ల మనకు ఫోర్ టు ఫైవ్ డేస్ లోపు మనకి మంచి ఈల్డ్ అనేది మీకు కనిపిస్తుంది. ఇది మనము మట్టిలోనే ఇవ్వాలండి, ఇది స్ప్రే లాగా చేయొద్దు. ఇది ఆకుకూరలకు వాడొచ్చు, కూరగాయలకు వాడొచ్చు, పండ్ల చెట్లకు వాడొచ్చు, మళ్ళీ పూల చెట్లకు వాడొచ్చు. అన్నిటికీ మంచి ఈల్డ్ ఇస్తుందండి కంపోస్ట్ టీ అనేది. మా హస్బెండ్ అండి వినోద్ కుమార్, ప్రైవేట్ ఎంప్లాయ్ అండి.
హాయ్.
మా హస్బెండ్ సపోర్ట్తోనే నేను అన్నీ చేసుకుంటున్నాము. ఇద్దరం కలిసి కూడా పాటింగ్ మిక్స్ చేసుకుంటాము. ఇంకా మామూలుగా అపార్ట్మెంట్స్లో ఈ చుట్టూ బిల్డింగ్స్ మధ్యలో మా ఈ చిన్న గార్డెన్ ఏర్పరచుకున్నాము. మా ఓనర్ గారి సపోర్ట్తోనే మాకు ఇంత మంచిగా ఆర్గనైజ్డ్గా పెట్టుకోగలిగాము.
వినోద్ పెట్టుకో.
మెయిన్గా మా ఓనర్ గారికి thanks అండి. ఇంత అపార్ట్మెంట్స్లో అసలు ఎవ్వరూ ఒప్పుకోరు టెర్రస్ గార్డెన్ ఆర్గానిక్గా పెంచుకోవడానికి.
యా.
అండ్ నేల తల్లి ప్రోగ్రామ్కి చాలా thanks అండి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.